హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani property.
మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గురునానక్ కాలనీకి, కరెన్సీ నగర్కి, ఆయుష్ హాస్పిటల్కి మరియు మహానాడు ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా ఉండే రామచంద్ర నగర్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. మెయిన్ రోడ్ నుంచి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ అపార్ట్మెంట్ అనేది ఉందన్నమాట అండి. సో చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాస్ అనమాట. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.
సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ రామచంద్ర నగర్ ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది సెకండ్ ఫ్లోర్లో మనకి ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. దీనికి ప్లింత్ ఏరియాగా ఎయిట్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారండి. కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, అదేవిధంగా లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. చుట్టూ అంతా కూడా సెట్ బ్యాక్సెస్ అనేది వదిలి మంచి వెంటిలేషన్ పరంగా చాలా బాగుంటుంది. అలాగే వాకింగ్ ట్రాక్ కూడా ఉందన్నమాట అండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సెకండ్ ఫ్లోర్లో సేల్కి వచ్చింది. ప్రజెంట్ మనకి లోపల వీడియో అయితే అవైలబుల్ లేదండి. సో లోపల వర్క్ అంతా కూడా చాలా నీట్గా చేశారనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ తోటి, అలానే సీలింగ్ వర్క్ కూడా మంచి క్లాస్ డిజైన్స్ తోటి చేయించారండి. అలానే కిచెన్లో కూడా మనకి గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉందండి. అదేవిధంగా మనకి సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చి దానికి కబోర్డ్ వర్క్ కూడా చేశారనమాట.
సో ఫ్లాట్ అనేది మనకి చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట అండి. ఎటువంటి వర్క్స్ కూడా పెండింగ్ లేవు. రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి జస్ట్ మనం దుమ్ము అలా ఉంటుందండి, జస్ట్ క్లీన్ చేసుకుంటే సరిపోయిద్ది. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా ఒక ఎయిట్ ఇయర్స్ లోపే అవుతుందండి. సో ఇప్పుడు మనకి ఇది ఆర్పీ ప్రైస్గా నలభై ఏడు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది నలభై ఏడు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి యాభై లక్షలు, యాభై ఐదు వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేసి ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో దీనికి ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఎవరు కూడా మిస్ చేయమాకండి. చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాస్ అనమాట అండి. సో ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా డెబ్బై లక్షల పైన వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత మంచి ఆపర్చునిటీ వచ్చిందండి. ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.